Hello friends, welcome back to my YouTube channel Sunny Deepthi vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. సో ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకొని మేము ఎప్పుడైనా కొత్త వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. వీడియో స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న చిన్న రిక్వెస్ట్, వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఇన్ కేస్ నేను ఏమైనా ప్రోడక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు మీరు ఆ డీటెయిల్స్ అన్ని మిస్ అయిపోతారు. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి అండ్ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు నేను meesho నుంచి ఒక త్రీ నెక్లెసెస్ ఆర్డర్ చేశాను. సో ఈ నెక్లెసెస్ ఏంటంటే అండర్ టూ హండ్రెడ్ రూపీస్ బడ్జెట్లో నేను తెప్పించుకున్నాను. బయటకు వెళ్తే మనం shopping కి థౌజండ్ రూపీస్ పెడితే కానీ ఒక మంచి నెక్లెస్ సెట్స్ అయితే రావట్లేదు, పార్టీ వేర్స్. అలాంటిది meeshoలో టూ హండ్రెడ్ రూపీస్ బడ్జెట్లో నేనైతే ఒక త్రీ సెలెక్ట్ చేశాను. అవి కాస్త ట్రెడిషనల్ వైపు ఉన్నాయన్నమాట, శారీస్ మీద, లంగా వాణీస్ మీద బాగుంటాయి. సో అవి ఏంటనేది మీకు వన్ బై వన్ అన్బాక్స్ చేసి అయితే చూపించేస్తాను. సో అండర్ టూ హండ్రెడ్ రూపీస్కి మనకైతే ఎక్స్క్లూజివ్ జ్యువెలరీ అయితే వచ్చేది. ప్లీజ్ అది మైండ్లో పెట్టుకొని నా వీడియోని చూడండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా? Let's get started. So ఇవే అనమాట నేను ఆర్డర్ చేసింది. కొరియర్స్ అయితే వచ్చేస్తాయి ఫైనల్లీ. సో అన్నీ ఒకసారి ఆర్డర్ పెట్టాను కానీ నాకు వన్ వన్ డే గ్యాప్స్లో వచ్చాయి అనమాట, అందుకే లేట్ అయిపోయింది వీడియో. సో మీకు తెలుసు కదా ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే ఎలా ఉంటుందో. సో కొంచెం అయితే లేట్ అయితే అవుతుంది. సో ఇప్పుడు ఇంకా లేట్ చేయకుండా మనం వన్ బై వన్ ఓపెన్ చేద్దాం. సో ఫస్ట్ అయితే ఇది ఓపెన్ చేసేద్దాం. నాకు డిజైన్స్ గుర్తు కూడా లేవు, ఎందుకంటే నేను ఆర్డర్ చేసి దగ్గర దగ్గర వన్ వీక్ అయిపోయింది. సో ఓపెన్ చేస్తే కానీ నాకు గుర్తురాదో ఇది కదా నేను ఆర్డర్ చేసింది అని. సో ఎక్సైటెడ్, చూద్దాం. సో ఇవి కొంచెము ట్రెడిషనల్, నేను చెప్పాను కదా, మీరు ఎక్కువ ఊహించేసుకోకండి. ట్రెడిషనల్వి ఆర్డర్ చేశాను, అవి కూడా చాలా సింపుల్ జ్యువెలరీ. నెక్లెస్ ప్యాకింగ్ చాలా బాగా చేశారు, సో ఖరాబ్ అవ్వకుండా బబుల్ ర్యాప్ అయితే వచ్చింది. సో బాక్స్ ఇచ్చుంటే ఇంకా బాగుండేది, బట్ not bad. So ఇదన్నమాట నేను ఆర్డర్ చేసింది, చూస్తున్నారు కదా. ఓ my God, చాలా వెయిట్ కూడా ఉంది. సో నెక్లెస్ సెట్ అనమాట నేను ఆర్డర్ చేశాను. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. సో నెక్లెస్ చూసారా ఎంత బాగుందో, డీటెయిలింగ్ మీకు క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తున్నాను నేను. సో డిజైన్ అయితే చాలా నచ్చింది నాకు, డీటెయిలింగ్ అయితే అద్రిపోయింది. మనకి one sixty, one seventy, two hundred లోపల ఇంత మంచి పీస్ అయితే రావటం కొంచెం నాకు వండరింగ్గానే అనిపిస్తుంది. చాలా బాగుంది అసలు క్వాలిటీ. సో చూస్తున్నారు కదా, మీకు క్లోజర్ లుక్ కూడా ఇస్తున్నాను. చాలా బాగుంది అసలు. వైట్ రెడ్ గ్రీన్ స్టోన్స్తో వచ్చిందనమాట. సో ఇది హారం అయితే కాదు, ఇది చోకర్ మోడల్ వచ్చింది. ఆసమ్ ఉంది డిజైన్ అయితే. మనకి టూ హండ్రెడ్ రూపీస్ లోపల, బిలో టూ హండ్రెడ్ రూపీస్ ఇంత మంచి పీస్ రావడం నిజంగా బాగుంది. So green and red colour స్టోన్స్తో ఈ నెక్లెస్ వచ్చింది. ఆసమ్ ఉంది అసలు డిజైన్ అయితే. సో ఈ నెక్లెస్కి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఇవి కూడా మనం ఓపెన్ చేసి చూద్దాం. సో మీకు క్లోజర్ లుక్ కూడా ఇస్తున్నా, నేను ఫేక్గా చెప్పట్లేదు, మీరే చెక్ చేసుకోండి కెమెరాలో. టూ హండ్రెడ్ రూపీస్ లోపల ఇంత మంచి జ్యువెలరీ పీస్, అది necklace and ear rings set వచ్చింది. This is really nice, నాకు చాలా నచ్చింది. ఇవైతే వేసుకొని చూసేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ బాక్స్ అయితే ఓపెన్ చేసి చూద్దాం. సో ఇలా కాటన్ బాక్స్లో అయితే వచ్చింది. వెయిటే లేదు, ఇంతకుముందు చూసిన చాలా వెయిట్ ఉంది. చూద్దాం. యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు అమీర్పేట్లో కానీ ఓల్డ్ సిటీలో కానీ ఎక్కడైనా కూడా కోటిలో కానీ చూస్తే మీరు స్ట్రీట్ shopping తక్కువలో వచ్చేస్తాయి తక్కువలో వచ్చేస్తాయి అని వెళ్తాం. కానీ ఇప్పుడు అక్కడ కూడా కాస్ట్లు అనేవి చాలా చాలా పెరిగిపోయినాయి. అంత తక్కువ కాస్ట్లు అయితే ఎక్కడా దొరకట్లేదు బయట. సో నేను ఎక్స్పీరియన్స్ చేసినాను కాబట్టి చెప్తున్నాను, స్ట్రీట్ shopping ని నమ్ముకొని పోతే అంత తక్కువే ఉండట్లేదు, అక్కడ కూడా కాస్ట్ ఉంటున్నాయి. అండ్ డిజైన్స్ కూడా అంత వైడ్ వెరైటీస్ ఉండట్లేదు నేను చూసినప్పటికీ. ఎందుకంటే నేను మోస్ట్లీ యూనిక్ పీసెస్ కోసమే ట్రై చేస్తాను. ఓల్డ్ సిటీలో దొరుకుతాయి మీకు చార్మినార్లో, బట్ స్టోర్స్లో ఉంటాయి. ఆ స్టోర్స్కి వన్స్ మీరు పోయారనుకోండి చాలా చాలా కాస్ట్లు ఉంటాయి. బేగం బజార్లో కానీ చార్మినార్లో కానీ కాస్ట్లు అయితే ఎక్కువే ఉంటాయి. కాకపోతే మనకి అక్కడ హోల్సేల్ రేట్కి ఇస్తారనుకుంటా కొన్ని స్టోర్స్లో. సో చూడండి, ఇందాక నుంచి ట్రై చేస్తున్నా, ఇది చిక్కుబడిపోయింది. సో ఈ పీస్ కనుక మీరు చూస్తే ఇది చాలా చాలా ట్రెడిషనల్గా ఉంది, అట్ the same time మోడర్న్గా కూడా ఉంది, స్టైలిష్గా ఉంది పీస్ అయితే. సో కొంచెం గోల్డ్ లాగా అనిపిస్తుంది అనమాట డిజైన్ దీనిది, ఎందుకంటే ఎక్కువ కలర్స్ కలర్స్ ఏం లేవు కదా. సో కంప్లీట్ గోల్డ్ కలర్లో ఉంది కాబట్టి సో వేసుకుంటే కొంచెం గోల్డ్ లాగే అనిపిస్తుంది. సో డీటెయిలింగ్ అయితే చాలా బాగుంది. ఏదో డిజైన్ ఇచ్చేసామని కాకుండా చాలా ప్రిసైజ్డ్గా అనేది ఉంది వర్క్. అండ్ కింద హ్యాంగింగ్స్ నాకు చాలా చాలా బాగా నచ్చినాయి. అండ్ చాలా షైనింగ్గా ఉంది పీస్. చెప్పాను కదా నేను, లంగా వాణీల మీద చీరల మీద చాలా బాగుంటుంది అనమాట. చాలా ట్రెడిషనల్ పీసెస్ అనేవి నేను తెప్పించాను. ఎవ్రీ టైం మోడర్న్ తెప్పిస్తుంటే మీకు మీరు కనెక్ట్ అవ్వట్లేదు, నాకు అర్థమైంది. సో ఈసారి నేను ట్రెడిషనల్ పీసెస్ తెప్పించాను అనమాట. సో ఫెస్టివ్ వేర్ కానీ వెడ్డింగ్ సీజన్ కానీ మీరు అఫోర్డబుల్ రేంజ్ జ్యువెలరీని స్టైల్ చేసుకోవచ్చు. కాస్ట్ని చూడకండి, పీస్ని చూడండి, చాలా బాగుంది అసలు. నాకైతే పర్సనల్గా చాలా నచ్చింది. So this is the piece. And మీకు ఇంకో విషయం చెప్తే షాక్ అవుతారు, దీనికి ఇయర్ రింగ్స్ అండ్ మాథపట్టి అదే పాపిడి బిళ్ళ కూడా వచ్చింది, చూపిస్తాను మీకు. సో ఇదైతే మీరు చూసుకున్నారు కదా దగ్గర నుంచి, చాలా క్వాలిటీగా కూడా ఉంది. అండ్ మధ్య మధ్యలో చూసారా ఫినిషింగ్ చాలా షైనింగ్గా ఉంది అనమాట. పీస్ ఫినిషింగ్ అయితే అదిరిపోయింది, చాలా బాగా వచ్చింది. ఇంత రీజనబుల్ రేంజ్కి ఇంత మంచి పీస్ రావడం లిటరలీ చాలా షాక్ అయినా నేను. ఈ పర్టికులర్ పీస్కి పాపిడి బిళ్ళ కూడా వచ్చింది. సో ఇదన్నమాట పాపిడి బిళ్ళ. ఎంత ప్రిటీ ఉందంటే చిన్నగా ఉంది అండ్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీరు చూస్తున్నారు కదా నా ఫేస్ మీద లిటరలీ, అంటే ఈ డ్రెస్ మీద ఇది వర్కౌట్ అవ్వట్లేదు, బట్ శారీస్ మీద కానీ మీరు స్టైల్ చేసుకుంటే నిజంగా చాలా బాగుంటుంది. సో దీనికి ఒక పాపిడి బిళ్ళ అయితే ఇచ్చారు. This is really good. అంత ఘోరంగా అయితే లేదు. అంటే మీరు టూ హండ్రెడ్ లోపల అని ఊహించుకుంటారు కదా, లైక్ కొంచెం వర్స్ట్గా ఉంటుందని, బట్ అలా లేదు, చాలా బాగుంది, క్యూట్గా ఉంది పాపిడి బిళ్ళ అయితే, లైట్ వెయిట్ ఉంది. సో మినిమల్ జ్యువెలరీ ప్రిఫర్ చేసేవాళ్ళు డౌట్ లేకుండా కొనుక్కోవచ్చు, వేసుకోవచ్చు, స్టైల్ చేసేయచ్చు. సో చూడండి ఈ లెంత్లో వచ్చాయి. సో చాలా చాలా బాగుంది, చాలా సింపుల్గా ఎలిగెంట్గా ఉన్నాయి నన్ను అడిగితే. అండ్ టూ హండ్రెడ్ రూపీస్లో మన కంప్లీట్ సెట్ వచ్చేసింది. ఇంకేం కావాలి మనకి? కాకపోతే కంప్లీట్ జ్యువెలరీ గోల్డ్ ఫినిషింగ్లో ఉంది, స్టోన్స్ లేవన్నమాట. సో దానికి తగ్గట్టు మీరు అవుట్ఫిట్ వేసుకుంటే సరిపోతుంది. నెక్లెస్ అండ్ ఈ సెట్ ఎవ్రీథింగ్ వేసుకుంటే ఎలా ఉంటుందో మనం చూసేద్దాం.
Last piece అయితే ఓపెన్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇది కొంచెం పెద్ద సైజులో ఉంది, చూద్దాం. సో మూడింటికి బాక్స్ రాలేదు. అఫ్ కోర్స్ టూ హండ్రెడ్ రూపీస్కి మనం బాక్సులు అవన్నీ ఎక్స్పెక్ట్ చేయకూడదు. సో ఇదనమాట. అబ్బా భలే టైట్గా ప్యాక్ చేశారు. వావ్, చాలా బాగుంది. మర్చిపోయాను కూడా నేను, అంటే ఆర్డర్ చేసి ఇంకా వదిలేసాను, దాన్ని ఫాలోఅప్ చేయలేదు. So this is the piece and ఏం చెప్పాలి పీస్ గురించి, అంత బాగుంది. సో చూస్తున్నారు కదా, సో ఇదనమాట సెట్ నేను ఆర్డర్ చేసింది. చాలా బాగుంది. మనకి టూ హండ్రెడ్ రూపీస్లో టూ హండ్రెడ్ రూపీస్ బడ్జెట్లో ఇంత మంచి ఫినిషింగ్, ఇంత మంచి వర్క్ అయితే వచ్చింది. మీకు క్లోజర్ లుక్ కూడా ఇస్తాను పీస్ది. సో పికాక్ డిజైన్లో వచ్చిందనమాట. నాకు ఎస్పెషల్లీ పికాక్ డిజైన్స్ అంటే చాలా ఇష్టం. సో ఇక్కడ పికాక్ వచ్చి ఇక్కడ ఒక టియర్ షేప్లో వచ్చి లీవ్స్ వచ్చాయన్నమాట. అండ్ ఈ మెటల్ వచ్చేసి చాలా స్ట్రాంగ్ ఉంది, బ్రాంజ్ లాగా ఉంది. మరి ఇది బ్రాంజ్ ఏంటో నాకు తెలియదు, బట్ డిజైన్ చూసారా ఎంత రాయల్గా ఉందంటే దీని డిజైన్ చాలా బాగుంది. జెన్యున్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ నుంచి అంత ఎంత యూనిక్గా ఇచ్చారు ఈ పీస్కి. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి హ్యాంగింగ్స్ రాకు రాకుండా స్టడ్స్ ఇచ్చారనమాట. స్టడ్స్ కూడా చాలా బాగున్నాయి. లీవ్స్ వచ్చాయి, లీవ్స్కి మళ్ళీ ఇలా చక్కగా ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇది కొంచెం గోల్డ్లో ఉంది అండ్ ఆక్సిడైజ్ టైప్లో ఉందన్నమాట. సో బ్లాక్ మిక్సింగ్ అలా ఉంది, చాలా యూనిక్గా ఉంది పీస్ అయితే. అండ్ క్వాలిటీ వైజ్ చూస్తే అవసరం ఉంది క్వాలిటీ, టచ్ చేయడానికి కూడా మనకి రాయల్గా ఉంది దీనిది టెక్స్చర్ అనేది, మరీ ఏదో చీప్గా అలా లేదు. అండ్ ఈ డిజైన్ అయితే నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది అనమాట. ఇది పర్టికులర్గా మీరు శారీస్ మీద వేసుకోవచ్చు, నార్మల్గా లెహెంగాస్ మీద కూడా వేసుకోవచ్చు. అంత సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉంది ఈ పీస్ అయితే. నాకు ఎస్పెషల్లీ ఈ పీకాక్ డిజైన్ కోసమే నేను ఆర్డర్ చేశాను. బట్ పికాకే కాకుండా ఎంటైర్ పీస్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పీస్ని మనం వేసుకొని అయితే చూసేద్దాం. సో చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సన్నీ దీప్తి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన చిన్న బెల్ ఐకన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేము ఎప్పుడైనా న్యూ వీడియోస్ అప్లోడ్ చేస్తాను, మీకు ఎంచక్క నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో నేనైతే మిమ్మల్ని నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాను. Thank you so much for watching friends. Bye.